ప్రపంచంలో మాటలకు ఎంతటి శక్తి ఉందో మనం తరచూ మరిచిపోతాము. మాట అనేది ఒక్కసారి నోటి నుండి బయటికి వస్తే దాన్ని తిరిగి తీసుకోవడం సాధ్యం కాదు. రహస్యాలను సురక్షితంగా దాచుకోవడం జీవితాన్ని విజయవంతగా నడిపించేందుకు అవసరమైన గొప్ప తెలివి. నమ్మకాన్ని కాపాడటం ఒక విత్తనాన్ని నాటి ప్రేమతో పెంచే పనిలాంటిది. ఓర్పు, మౌనం, జాగ్రత్తలు అనే చిరుజల్లుతోనే నమ్మకపు వృక్షం ఎదుగుతుంది. మంచితనాన్ని చూపడం గొప్పది, కాని అప్రమత్తత లేకపోతే ఆ మంచితనం కూడా కష్టానికి దారితీయగలదు. పురాతన కాలంలో గోదావరి ఒడ్డున ఓ చక్కటి పల్లె ఉండేది. ఆ ఊరిలో సుదర్శన్ అనే ధనిక వ్యాపారి నివసించేవాడు. అతని ఇంట్లో ధనం, ఆనందం నదిలా ప్రవహించేవి. అతని భార్య సుమతి కూడా ఎంతో మంచి మనసుతో స్నేహపూర్వకంగా జీవించేది. ఒకరి జీవితంలో నిజమైన ధనం ప్రేమ, నమ్మకం, సంతోషం. ఇవి ఉంటే వాస్తవిక సంపదనే కలిగస్తాయి. సుదర్శన్ ప్రతినెలా తన భార్య కోసం రంగురంగుల చీరలు, బంగారు ఆభరణాలు తీసుకువచ్చేవాడు. సుమతి చిరునవ్వుతో తన భర్తపై ప్రేమను కురిపించేది. అయితే వారి ఇంటి తోటలో ఓ పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు కింద ఒక సన్యాసి నివాసం చేస్తూ ధ్యానం చేసేవాడు. సుదర్శన్ ప్రతిరోజూ అతనికి రుచికరమైన భోజనం పంపించేవాడు. అతడి సేవలో ఏ లోటు ఉండకుండా చూసుకునేవాడు. మంచితనాన్ని చూపడం ఒక గొప్ప ధర్మం. కాని అప్రమత్తత లేకపోతే అది మనకు బాధను తెచ్చిపెట్టగలదు. ఒకరోజు సుమతి తన భర్త సుదర్శన్ను అడిగింది, మన సంపద ఎలా పెరుగుతోంది స్వామీ? ప్రేమతో విశ్వాసంతో సుదర్శన్ ఇలా అన్నాడు, నదీ తీరంలోని ధాన్యం తక్కువ ధరకు కొని ఊరిలో ఎక్కువ ధరకు అమ్ముతున్నాను. ఈ వ్యాపారమే మనకు లాభం తెస్తోంది. రహస్యాన్ని విశ్వసించేవారితో మాత్రమే పంచుకోవాలి. నమ్మకాన్ని పరీక్షించుకోవడం కన్నా రక్షించడం గొప్పది. ఈ మాటలు విన్న సుమతి ఆనందంతో గర్వపడిపోయింది. ఆమె భావోద్వేగంలో ఊరి స్నేహితులకు, పొరుగువారికి ఈ విషయం చెబుతూనే వచ్చింది. ఊరంతా ఈ రహస్యం బయటపడిపోయి చాలామంది అదే వ్యాపారంలోకి వచ్చారు. సుదర్శన్ లాభం తగ్గిపోయింది. వ్యాపారం నాశనమయి ఖర్చులు పెరిగి సంపద కరిగిపోయింది. ఒక చిన్న మాట ఓ పెద్ద పెనుముప్పు తెచ్చిపెట్టగలదు. సుదర్శన్ బాధతో తన తోటలోని మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. అక్కడికి సన్యాసి వచ్చాడు. ఏమైంది? నీవెందుకు ఇంత బాధపడుతున్నావు అని అడిగాడు. సుదర్శన్ తన హృదయ బాధను వెల్లడిచేశాడు. సన్యాసి ప్రశ్నించాడు, నీ రహస్యం ఎవరితో పంచుకున్నావు?
సుదర్శన్ సిగ్గుతో అంగీకరించాడు. నా భార్యతో నేను ఈ విషయం చెప్పాను స్వామి. అప్పుడు సన్యాసి మృదువుగా చెప్పాడు. సరే, నీకు ఒక కథ చెబుతాను. నీ తప్పును తెలుసుకోడానికి అది సహాయపడుతుంది. ఒక ఊరిలో రాము అనే బీదవాడు జీవించేవాడు. అతడి కుటుంబ జీవితం ఒక్కరోజు ఆకలి, అవసరం, ఆశల మధ్య నలుగుతూ సాగేది. అతడు ధైర్యం చేసి సంపద సంపాదించడానికి ఊరును విడిచాడు. అతను ప్రయాణంలో ఓ వేప చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఓ పెద్ద పాము చిలకల పిల్లలను మింగబోతున్న దృశ్యం చూశాడు. ధైర్యంగా చెట్టెక్కి చిలకల పిల్లలను కాపాడాడు. ప్రతి మంచి పని మన జీవితానికి ఒక ఆశ చూపుతుంది. తను చేసిన ఉపకారానికి చిలుకలు అతనికి ఎంతో విలువైన ముత్యాలు ఇచ్చాయి. ఆ ముత్యాలు అతడి జీవితాన్ని మార్చాయి. అతడు తన కుటుంబానికి మళ్లీ సంతోషం, సంపదను తీసుకొచ్చాడు. ఒకరోజు ఆ రాజ్యంలో రాజు అనుకోని వ్యాధితో విపరీతంగా బాధపడుతూ అసాధ్యమైన చికిత్స కోసం చిలక పిల్లల మాంసం అవసరమని వైద్యులు సూచించారని ఆదేశించాడు. ఈ విషయం ఊరిలో అందరికీ తెలిసింది. రాము భార్య లక్ష్మి ముచ్చటగా భర్త రహస్యం అందరికీ చెప్పింది. ఈ విషయం రాజుకు తెలిసి రామును పిలిపించి గట్టిగా హెచ్చరించాడు. నీ కుటుంబాన్ని కాపాడుకోవాలంటే నీవు చిలక పిల్లను తప్పక తెచ్చివ్వాలి అని ఒత్తిడి చేశాడు. మన మాటలు మనం కాపాడుకోలేకపోతే అవి మనను నాశనం చేస్తాయి. తనను కాపాడిన రాము బాధను చూసిన ఓ చిన్న చిలక సహాయం చేయడానికి ముందుకు వచ్చింది. తల్లిదండ్రుల అనుమతితో ఆ చిలుక రాము వెంట వచ్చింది. ఆ చిలకను తీసుకెళ్లిన రాము రాజుకు అప్పగించాడు. కాని అదృష్టవశాత్తు ఆ రోజు రాత్రి రాజకుమారుడు అర్జున్ ఆ చిలుకను బంధించడం చూసి బాధతో ఆ చిలుకను విడిచిపెట్టేస్తాడు. చిలకను విడిపించడంతో అర్జున్ తండ్రికోపానికి గురై తన సింహాసనాన్ని కోల్పోయాడు. అయినా తాను చేసిన పనిపై గర్వంతో, పశ్చాత్తాపం లేని హృదయంతో ఆ చిలకతో కలిసి ఒక కొత్త ఊరుకు వెళ్ళిపోయాడు. అక్కడ ఒక సాదాసీదా జీవితాన్ని ప్రారంభించాడు. న్యాయాన్ని నిలుపుకున్నందుకు శ్రేయస్సు పొందిన వ్యక్తిగా జీవించాడు. సన్యాసి కథను ముగస్తూ సుదర్శన్ను చూశాడు. మన నోటి మాటల్ని గౌరవించడం నేర్చుకోవాలి. ప్రతి రహస్యం మన జీవితాన్ని కాపాడే కల్పవృక్షం. సుదర్శన్ మౌనంగా తలదించుకున్నాడు. ఇంకాపై ఇలాంటి విషయాలను ఎవరికీ చెప్పకూడదని నిర్ణయించుకున్నాడు. రహస్యాన్ని పరీక్షించడం అంటే భవిష్యత్తును పరీక్షించడం. మన హృదయంలో ఉన్న కొన్ని విషయాలు మౌనంతోనే రక్షించాలి. అన్నివేళలా సత్యం చెప్పడం మంచిదే కాని దాన్ని ఎలా, ఎప్పుడు, ఎవరికి చెప్పాలో తెలుసుకోవడం అంతకన్నా గొప్ప విషయం.
ఇటువంటి మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది.